గతంలో ఎట్లా ఉండే కరెంటు? రెండేళ్ల కింద రెండేళ్ల కింద రెండేళ్ల కింద ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉంటుండే. ఇప్పుడు
సాధకులు వనపర్తి అభివృద్ధి ప్రదాత శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టణ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో మున్సిపల్ పరిధిలో గల ముప్పై మూడు వార్డులో భాగంగా ఈరోజు పద్దెనిమిది పంతొమ్మిదో వార్డులో ప్రజలని ప్రజలకు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల అమలు ప్రజలకు అందుతుందా లేదా, ప్రజలను ఒకసారి కలిసి రండి అని చెప్పే పిలుపు మేరకు ఈరోజు వార్డులలో పర్యటన చేస్తూ ఉన్నాం. మేము వార్డులలో తిరుగుతూ ఉంటే పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఇస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా ఏ ఒక్కటి కూడా ప్రజలకు చేరువ లేదు. ఒక ఫ్రీ బస్ తప్ప అన్ని బోగసే అని చెప్పి ప్రజలు గగ్గోలు పెడతా ఉన్నారు. ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎలిజిబుల్ లిస్టులో ఉన్నటువంటి లబ్ధిదారులను కూడా ఎన్నో కొర్రీలు పెట్టి నాలుగు వందల చదరపు గజాల నుంచి ఆరు వందల చదరపు గజాలు ఉంటేనే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని చెప్పి కొర్రీలు పెట్టి లబ్ధిదారులని నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈరోజు మామూలుగా ప్రజలు గగ్గోలు పెట్టి చాలా బాధపడతా ఉన్నారు. వీళ్ళు ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయిందని చెప్పి ఇల్లు ఇప్పి పరుసుకున్నారు, ఇల్లు ఇప్పి పెట్టుకున్నారు. కానీ వీళ్ళు ఇందిరమ్మ ఇల్లుకి ఈ రోజుకు ఒక్కంటే ఒక్కరికి కూడా ఒక బిల్లు రాలేదు. ప్రజలు గందరగోళంలో ఉన్నారు, అయోమయంలో ఉన్నారు, భయాందోళనకు గురవుతా ఉన్నారు. మరి ఈ పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ
వార్డులలో టీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ వార్డులో సమస్యల గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమేం పనిచేసిందని ఆ వార్డులలో పర్యటించి ఆ వార్డులో ఉన్న ప్రజలను ప్రత్యేకంగా వాళ్ళ దగ్గర పోయి సమస్యలు సమస్యలను అడగడం జరిగింది. అక్కడ ఉన్న ఆ వార్డులో ఉన్న ప్రజలు మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే అన్ని పథకాలు సమృద్ధిగా వచ్చేటివి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఏ లబ్ధి కూడా చేరడం లేదు. ఇండ్ల పథకం, ఇందిరా ఇందిరా ఇండ్ల పథకం దాంట్లో అర్హులకు కాకుండా అనర్హులకు రావడం జరిగింది. అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, అది కూడా ఇవ్వలేదు. తర్వాత వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తాను, ఇవ్వలేదు. తర్వాత.